నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని అబుఫతీరాలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. అంటే అబుఫతీరాలో తెల్లవారుజామున మనం చూసుకుంటే ఈ యొక్క అగ్ని ప్రమాదం జరిగిందని చెప్పేసి తమకు సమాచారం రావడంతో వెంటనే మేము సంఘటనా స్థలానికి చేరుకుని మంటలను ఆర్పివేశామని చెప్పేసి అగ్నిమాపక శాఖ తెలిపింది. వివరాల్లోకి వెళితే అబుఫతీరాలోని ఒక ఇంటి ముందు ఆపి ఉంచిన 7 వాహనాలకు శుక్రవారం తెల్లవారుజామున మంటలు చెలరేగాయి. ఆ యొక్క 7 వాహనాలలో మనం చూసుకుంటే మంటలు చెలరేగాయని చెప్పేసి కురైన్ మరియు మంగాఫ్ కేంద్రాల నుంచి వచ్చిన అగ్నిమాపక బృందాలు విజయవంతంగా మంటలను అదుపులోకి తీసుకొని వచ్చాయి. మంటలను అదుపు చేయడానికి మరియు సమీపంలోని ఇళ్లకు మంటలు వ్యాపించకుండా నిరోధించడానికి బృందాలు వేగంగా పనిచేశాయి. మంటలు పూర్తిగా ఆరిపోయాయి. ఎవరికీ గాయాలు కాలేదని సమాచారం. అలాగే ఈ యొక్క అగ్ని ప్రమాదానికి గల కారణాలను తెలుసుకోవడానికి అగ్నిమాపక శాఖ బృందం దర్యాప్తు ప్రారంభించింది. ఒక ఇంటి ముందు ఆపి ఉంచిన 7 వాహనాలలో మనం చూసుకుంటే ఒకటేసారి మనం చూసుకుంటే మంటలు చెలరేగాయి అన్నమాట. ఎవరైనా నిప్పు పెట్టారా లేకపోతే ఏదైనా సాధారణంగానే అగ్ని ప్రమాదం జరిగిందన్న విషయాలు అయితే తెలియాల్సి ఉంది. ప్రస్తుతం మనం చూసుకుంటే ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో చుట్టుపక్కల ఉన్న ప్రజలు భయభ్రాంతులకు గురవడం జరిగిందన్నమాట. ఒక ఇంటి ముందు ఆపి ఉంచిన 7 వాహనాలలో ఒక్కటేసారి అగ్ని ప్రమాదం జరిగిందంటే కానీ దీని వెనకాల ఏమైనా కుట్రపూరితమైన నేరం ఉందా అని చెప్పేసి పోలీసులు అయితే అనుమానిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.